లోకంలో ఎవరైనా మంచివాటిని కావాలనుకుంటారు, చెడ్డవాటిని వద్దంటారు. సాధువుల సహవాసం కావాలని, సజ్జనుల మైత్రి కావాలని ఇట్లా ఏమేమో కోరతారు. ఇది చాలా సహజం, ఆవశ్యకం కూడాను. మనిషిగా పుట్టడమే గొప్ప అదృష్టం అంటున్నారు సృష్టి ఆది నుండి నేటి వరకు బుద్ధిమంతులంతా. అయితే పుట్టటం గొప్ప సరే, దాన్ని సార్థకం చేసుకోవటంలో ఉంది నీ సంస్కారమంతా. అట్టా లభించిన జన్మను చరితార్థం కనుక చేసుకోకపోతే జన్మ చక్రభ్రమణం తప్పదు కదా. నరకాది బాధలు సరే, పుట్టినా ఎట్లా పుడతామో ఎరుక. ఏమైనా పక్షిగానో క్రిమిగానో కీటకంగానో ఏమో మనిషిగా పుడతామేమో. ఒకవేళ మనిషిగా పుట్టినా ఇట్లాంటి కరచరణాద్యవయవ సంపద దృఢమైనది వస్తుందా? మూగ అయితే, చెవిటి అయితే, గుడ్డి అయితే మనిషిగా పుట్టి మట్టుకు ఏం లాభం? అంచేత నరజన్మ దుర్లభం అని దాన్ని జాగ్రత్తగా ఏకాస్త బీరుపోకుండా నూటికి నూరుపాళ్ళు వినియోగించుకోమన్నారు. 10 మంది మెచ్చేట్టు బతకమన్నారు, 10 మంది కోసం బతకమన్నారు, 10 మందితో బతకమన్నారు. 10 మంది బతుకుల్లో వసంతం కురిసేట్టు, పండు వెన్నెల విలసేట్టు బతకమన్నారు. యస్మిన్ జీవతి జీవంతి బహావాహా సతు జీవతి. సంపాదించుకోవాల్సింది ధనాదులు కాదు, బాంధవాదులు కాదు. అవి వస్తాయి, వారు వస్తారు. నువ్వు తప్పక సంపాదించుకోవాల్సింది ఒకటుంది, అది సన్మైత్రి. మంచివారితో స్నేహం. మంచివారిని ఎన్నుకోవటంలోనూ వారితో చెలిమి చేసుకోవటంలోనూ ఆనందం ఉంది. స్నేహాన్ని గురించి, దాని వైలక్షణ్యాన్ని గురించి, వైషధ్యాన్ని గురించి వెనక చెప్పుకున్నాం. మనిషికి సౌహార్దానికి మించిన సంపద మరొకటి లేదు. వేసవిలో చలివేంద్రం లాంటిది జీవితంలో సౌహార్దం. అయితే ఒక్కటి సుమా, మైత్రి చేసుకోమన్నాం కదా అని ఎవరితో పడితే వారితో భుజం కలిపేయకో. చెప్పేక పానమిత్రుడు, భోగమిత్రుడు, ప్రాణమిత్రుడు ఎన్ని రకాలు, వాళ్ళ జోలికి పోరాదు. కుటిల సౌహార్దం వద్దు, కపట మైత్రి వద్దు, దురాత్మల చెలిమి చెయ్యకు. ఇట్లా ఎన్నో నీతులు చెప్పి చెప్పి తీరా ఇప్పుడేమంటున్నాడో వినండి. ధిక్సజ్జన మైత్రీ దుర్జన సంసర్గ ఏవనో భవతు, సజ్జన వియోగ కాలే భవంతి తీవ్రాణి దుఃఖాని. నీ సజ్జన మైత్రి పాడుగాను మాకు దుర్జన సంసర్గమే నయమనిపిస్తోంది. సజ్జనుడితో మైత్రి చేశాక వాళ్ళు తర్వాత దూరంగా ఉండాల్సి వస్తే ఆ వినియోగం తట్టుకోవటం చాలా కష్టం.
ఉక్తి చమత్కారం ఇక్కడ. వెనకటికు ఆయన భూనాయకుణ్ణి ఆశ్రయిస్తే భూములిస్తాడు, ధననాయకుణ్ణి ఆశ్రయిస్తే ధనాలిస్తాడు, విఘ్ననాయకుణ్ణి ఆశ్రయిస్తే విఘ్నాలే కదా ఇచ్చేది. అంచేతనే ఆయన్ను ఆశ్రయించను, పలుమార్లు ప్రణమిల్లుతాను అన్నట్టు ఇదో చమత్కారం. రే, కుక్కంటే నీకు చచ్చే భయం. ఈ చుట్టుపక్కలే ఈ మధ్య తిరుగుతున్న ఓ పులి దాన్ని చంపేసిందిలే, ఇక నీకు పర్వాలేదు అన్నారట. కుక్క సరే చచ్చింది, మరి పులి మాటో? కవుల మాటలు ఇట్లాగే ఉంటాయి. మామూలుగా చెప్తే అది కవిత్వం కాదు, వాడు కవి కాడు. వక్రోక్తిలోనే సొగసంతాను. హరచూడా హరిణాంక వక్రత పలుకుల్లో ఉండాలంటాడు శ్రీనాథుడు. ఇదిగో ఇది అట్లాంటిదే. నిజంగా సజ్జన మైత్రిని నిందిస్తున్నాడనా? సజ్జన మైత్రి పాడుగాను అని అతని అభిప్రాయమా? కానే కాదు, మీదుమిక్కిలి ప్రశంసిస్తున్నాడు. ఎందుకని? ఎట్లా? సజ్జనుల సాంగత్యమంటూ ఏర్పడినాక రాను రాను ఆ మైత్రి రోజురోజుకి పెరుగుతూ గట్టిపడుతూనే ఉంటుంది తప్ప తరగదు, సడలిపోదు. మెల్లమెల్లగా నిలదొక్కుకుంటూ వటవృక్షంలా వేళ్ళూనుకొని కొమ్మలు దూరాలకు విస్తరించి నేలలో చుట్టూరా ఓడలు చాచి ఒక పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పరచుకున్నట్టు సజ్జనుల మైత్రి కూడా ఓ పెద్ద మర్రి చెట్టు లాంటిది. అది కొడితే సమసిపోయేది కాదు, పెకలిస్తే ఊడి వచ్చేది కాదు. రాయలవారి బ్రహ్మరక్షస్సు కూర్చున్నంత పెద్ద మర్రి చెట్టు మైత్రి మహావటమది. అదంత తేలికగా నాకు వద్దన్నంత మాత్రాన కదిలిపోయేదా? పోను దాని తరమా, వదులుకోను నీ తరమా? అట్లా వదులుకోగలిగితే, అట్లా పోగలిగితే అది ఇహ సజ్జన మైత్రి ఏమిటి? అంచేత నువ్వు చిచి సజ్జన మైత్రి పాడుగాను దుర్జన మైత్రే కావాలంటే ఇది పోదు, అది ఇదుండగా రాదు. ఇదెందుకు పోదు? ఊడలు వేసింది కనుక. అదెందుకు రాదు? ఇది ఉంది కనుక. ఇది రహస్యం. అయితే కవి ఇట్లా అంటున్నాడేమిటి? అదే చెప్పాంగా, అదొక ఉక్తి వైచిత్రి, చమత్కార ధోరణి. సజ్జన మైత్రి గొప్పదనాన్ని చెప్పటంలోనే దీని పర్యవసానం. ఎందుకొద్దు అంటున్నావు సజ్జన మైత్రి? సజ్జన మైత్రి యందు ఇష్టం లేక కాదు, తీరా మైత్రి ఏర్పడ్డాక అది కాస్త గాఢంగా పాదుకొన్నాక ఏదో కారణవశాన విడిపోవాల్సి వచ్చిందనుకోండి, అప్పుడు సజ్జన మైత్రి వద్దనుకుంటే ఈ వియోగమే ఉండదు కదా. మరి అంతతో ఆగక దుర్జన మైత్రి కావాలని కోరికేమిటి? పోని వియోగాన్ని అనుభవించి తట్టుకోలేరు కనుక సజ్జన మైత్రి వద్దు, బాగుంది. మరి దుర్జన మైత్రి చెడ్డదని తెలుసునా? తెలిసి చెడ్డది కావాలని కోరతావేమయ్యా?
అయ్యా, దానికి ఒక కిటుకుంది. సజ్జనుల మైత్రిని పొమ్మన్నాం కదా, అది పోదు. ఏ కాస్త వీలు చిక్కినా పెనవేసుకుపోతుంది. మళ్ళీ మొదటి పాటే. అంచేత పోయిన సజ్జన మైత్రి ఛాయలకు రాకుండా ఉండాలంటే మనం కాస్త దుర్జన సంసర్గం కావిస్తూ ఉంటే సరి. సవతి పోరుని సజ్జన మైత్రి జంకుతుంది రావటానికి. అందుకు దుర్జన మైత్రి కావాలన్నా. అయితే దుర్జన మైత్రితోనేనా బతుకంతా లాగేది? చిచి, దుర్జన మైత్రి మాకు కావాలిటండి. అట్లా అంటే కానీ సజ్జన మైత్రి శాశ్వతంగా నిలిచిపోదని అట్లా అంటున్నాం. సజ్జన మైత్రి మంచిదని తెలుసు, అది కావాలని ఉంది, దాని గొప్పదనం తెలుసు, ఆ మైత్రి బంధంలోని ఆనందాన్ని అనుభవించేం, అది కనుక దూరమైతే ఓర్వలేమని తెలుసు. ఇట్లా అంటే సజ్జన మైత్రి మమ్ములను మళ్ళీ మళ్ళీ వియోగ బాధలకు గురి చేయకుండా మాతోనే ఉంటుందన్న దృష్టితో వక్రోక్తితో చమత్కారంగా అంటున్నాం తప్ప సజ్జన మైత్రి నిజంగా మాకు వద్దనా? ఏతావాత సజ్జన మైత్రి సంపాదనం చాలా కష్టం. ఆ మిత్రుడు కనుక ఏ కారణం చేతనైనా తీరా దూరమయ్యేరో వీడి బతుకే వ్యర్థమైపోతుంది. కనుక సజ్జన మిత్రులను ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోకు సుమా అని హెచ్చరిస్తున్నాడు నీతికారుడు.